ఓయబ్బా, మాడిపోతుంది. చాలా కష్టం ఈ కెమెరా వీడియోలు. పొయ్యి దగ్గర, ముఖ్యంగా పొయ్యి దగ్గర కూర్చొని వీడియోలు తీయాలంటే కష్టం. కుస్తీ పడుతున్నా ఈరోజు. అది కాక చీర కట్టుకున్నా, అదొకటి. ఎస్తేర్ చిట్కీ పికిల్స్. ఏం పికిల్స్? Esther pickles. మా దగ్గర అన్ని రకాల పికిల్స్ దొరకబడును. ఎలాంటి పికిల్స్ దొరుకుతాయంటే, ఓయమ్మ, కెమెరా సరిగ్గా లేదు. మా దగ్గర ఎలాంటి పికిల్స్ దొరుకుతాయంటే, ఓన్లీ చెట్టు మీద కాయ తెంపి, చెట్టు మీద కాయ తెంపి, రోట్లో దంచి, లైట్గా దండిగా నూనె వచ్చి చచ్చిపోతారు అందరూ. ఊరబెట్టిన చట్నీలు తినకండి, దండిగా ఆయిల్ వేస్తే చచ్చిపోతారు. ఓన్లీ కొంచెం ఆయిల్ వేసి మగ్గబెట్టి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటా ఉంటే సూపర్ ఉంటుంది. అలికే చిట్టి పికిల్స్ ట్రెండ్, అందరూ కలిసి ట్రెండ్ చేస్తున్నారు వాళ్ళిద్దరిని కదా, ముగ్గురు, ఇద్దరు కాదు. ఎందుకు ఆన్లైన్లో తెచ్చుకొని తినడం? ఫోన్ వస్తుంది. ఎందుకు ఆన్లైన్లో తెచ్చుకొని తినడం? ఎంచక్కా ఇంట్లోనే చేపించుకొని తింటే చాలా మంచిది. ఊరబెట్టినటివి తినకూడదు బేసిక్గా చెప్పాలంటే. ఎక్కువ ఆయిల్ వేస్తారు కదా, చచ్చిపోతారు పొద్దుగాలుగా. బాగుంటుంది ఇలా చేసుకొని తినడం. ఏమంటే కష్టం. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న ఒకటి వచ్చింది నాకు కామెంటు. ఆ కామెంట్ గురించి మాట్లాడుతున్నా. కాదన్నా, అన్న పేరు వచ్చేసి రాజు అనుకుంటా, ఐడి రాజు. రాజు. నీకు కావాలంటే మెన్షన్ చేస్తా ఇక్కడ వీడియోలో. ముసలిదాని లెక్క ఉన్నావు ఎస్తేరు నువ్వు అంటున్నాడు. కెమెరా కొంచెం దూరం పెడతా.
ముసలిదాని లెక్క ఉన్నావు వేస్తే నువ్వు అంటున్నాడు. రేపొద్దున నీ భార్య కూడా, మీ పేరేంటో రాజా అనుకుంటా, రియల్ పేరు ఏంటో మాకు తెలియదు కదా. నీకు పెళ్ళయిందో కాలేదో కూడా నాకు తెలియదు, నీకు ఎప్పుడు నేను రిప్లై ఇవ్వలేదు. రేపొద్దున్నే మీ పెళ్ళాం కూడా ఒక డెలివరీ తర్వాత, రెండు డెలివరీ తర్వాత, 2-3 సార్లు హాస్పిటల్లో పడిన తర్వాత నీ పెళ్ళాం కూడా, అర్థమవుతుందా, నీ పెళ్ళాం కూడా ముసలి లెక్కనే తయారవుతుంది, సరేనా? ఇక్కడ కామెంట్, ఈ వీడియోకి కామెంట్ పెట్టండి. ఏంటంటే ఏమని కామెంట్ చేస్తారంటే, వేస్తే నిజంగా ముసలిదాని లెక్క ఉందా లేదా అనేది కామెంట్ పెట్టండి. అంటే వాళ్ళు అన్నదానికి నేనేం ఫీల్ అవ్వలేదులే. ఎందుకు ఫీల్ అయితే నేను ఆల్రెడీ ప్రతి ఒక్క అమ్మాయి ఒక డెలివరీ తర్వాత చచ్చి పుడుతుంది, చచ్చి మళ్ళీ పుడుతుంది. ఎందుకు? మీ ఫ్యామిలీ కోసమే కదా. అంటే మీ ఫ్యామిలీ కోసం అంటే నేను అనేది I mean ఏంటంటే భర్త వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ కుటుంబాన్ని నిలవటానికి, అంటే ఏంటంటే వారసత్వం, వాళ్ళ కుటుంబానికి వారసత్వం ఇవ్వడానికే కదా ఈ చచ్చి పుట్టి ఆ కుటుంబానికి వారసత్వం ఇస్తుంది. అలాంటిది మీకు ఆడవాళ్ళు ముసలోళ్ళ లెక్క కానొస్తారు, వయసులో లెక్క కానొస్తారు. కొంతమంది కొన్ని కామెంట్లు ఎట్టుంటాయంటే, కొంతమంది వీడియోస్ చూస్తాంట నేను, వాళ్ళు కొంచెం లావు ఉంటారులే, పంది మాదిరి ఉన్నావు, దున్నపోతు మాదిరి ఉన్నావు, బలిసినావు బాగాను అంటే అది వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, లేదంటే పిల్లలు ఉంటారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, అందుకే వాళ్ళు అట్లా తయారైంటారు. ఈ మధ్య ఏంటంటే ఎక్కువ అబ్బాయిలే ఎక్కువ అలాంటి కామెంట్ పెట్టేది. అమ్మాయిలు ఏ అమ్మాయినా సరే అలా కామెంట్ పెట్టదు ఇంకొక అమ్మాయికి. ఆలోచించండి అన్నలారా, తమ్ముళ్ళారా, మీ ఫ్యామిలీలో ఆడవాళ్ళు ఎవరైనా సరే, మీ ఫ్యామిలీలో ఆడవాళ్ళు ఎవరైనా సరే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఎలా ఉంటారో ఒకసారి గమనించండి. వాళ్ళు ఫేస్ కానీ వాళ్ళ శరీరం కానీ చచ్చి పుడతారు, చచ్చి మళ్ళీ పుడతారు.
నేనేం ఫీల్ అవ్వలేదులే. వాళ్ళు నన్ను ఎస్తే నువ్వు ముసలాన్ని లెక్కున్నావు, వేస్తే నువ్వు ముసలాన్ని లెక్కున్నావు అంటే, నా అందం ఏందో నాకు తెలుసు. ఆల్రెడీ నాకు పెళ్ళి అయింది, భర్త ఉన్నాడు. ఇప్పుడు నేను ముసలాన్ని లెక్కున్నా నన్ను ఇడిసబెట్టుడు, పర్సు పిల్లలు లెక్కున్నా నన్ను ఇడిసబెట్టుడు. ఎటనైనా సరే పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇప్పుడు నన్ను విడిచిపెట్టాడు ఆ మనిషి. పెళ్ళికి ముందు నేను ముసలిదాన్ని లెక్కుంటే చేసుకోకపోయేటోడు. అర్థమైందా? నీకు ఆల్రెడీ పెళ్ళి అయిందో కాలేదో నాకు తెలియదు. రేపొద్దున నీ భార్య కూడా ఇప్పుడు పెళ్ళి చేసుకునేటప్పుడు అప్సరసలా ఉంటుందని చేసుకుంటారు. పెళ్ళైన తర్వాత మళ్ళీ ఏంటి, ఖచ్చితంగా పిల్లల్ని కనాల. ఖచ్చితంగా పిల్లల్ని కనాల. పిల్లలు కన్న తర్వాత పిల్లల్ని చూసుకుంటారు. ఆడవాళ్ళని నువ్వు ఇట్టున్నావు, లావైనావు, సన్నగైనావు, ఫేస్ అంతా ముడతలు వచ్చింది. నేనైతే డెలివరీ టైంలో ఇలా ఉండేదాన్ని కాదు, ఇట్లా సన్నగా. అంటే ఇప్పుడు నేను సన్నగా ఉన్నాను, చీర కట్టుకున్నా కాబట్టి కొంచెం ఒక మాదిరి ఉన్నా, డ్రెస్సులు వేసుకుంటే ఇంకా సన్నగా ఉంటా. ఇంతలా ఉండే నా మొహం, అంటే ఇక్కడ బుగ్గలు వచ్చేసి చేతులు లావ్ అయిపోయి మినిమం ఒక 55 సుమారు లావైనా, చాలా లావైనా, అసలు మా వాళ్ళే గుర్తుపట్టలే నన్ను, అంత లావ్ అయిపోయినా. డెలివరీ తర్వాత ఎవరైనా లావ్ అవుతారు. అలాగే చిట్టి పికిల్స్, ఇక్కడ పికిల్స్ కావాలన్నా మీకు పికిల్స్ కావాలంటే, మీకు ఎస్తేర్ పికిల్ కావాలంటే మీ భార్యలకు చెప్పుకొని ఒక మంచి మామిడికాయలు తెప్పించుకొని ఇంట్లో రోట్లో వేసి దంచించుకొని తర్వాత పెట్టించుకొని తినండి. ఇటా ఆర్డర్లు పెట్టుకొని ఊరబెట్టిన ఊరగాయలు తినకండి, హెల్త్కి మంచిది కాదు. ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. నిజం చెప్పాలంటే మంచిది ఇలా చేసుకుని తినడమే. లైట్గా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పెట్టా బాగుంటుంది. చిట్టి పికిల్స్ నూరిన దంచ చూపేలే కానీ లోపల చాలా వేడింది. లోపలే గ్యాస్ ఉంది మాకు, ఏదో పొయ్యి మీద వేస్తున్నా అనుకాకరి గ్యాస్ ఉంది. ఏమంటే చెట్టు కింద బాగా చల్లగా ఉందని ఇక్కడ తిరువాత పెడుతున్నా. వీడియో కోసం చేస్తుంది అనుకాకరి, వీడియో కోసం చేయలే, గ్యాస్ ఉంది మాకు ఆల్రెడీ. ఇది ఎందుకు చేశానంటే ఎట్ట దించాలో ఇది నేను కట్టర తెచ్చుకోలే.
గ్యాస్ ఉంది, ఓకేనా? లేడీస్కి కామెంట్లు పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి పెట్టండి, దయచేసి దయచేసి. ఇంకొక లాస్ట్ వీడియోలో అలాగే చిట్టి పికిల్ గురించి చెప్పాలంటే నేనేం చెప్పలేను. ఇది నా చిట్టి పికిల్, ఎస్తేర్ చిట్టి పికిల్ ఇది, ఓకేనా? బాయ్ అందరికీ. కారం బాయ్, కారం అయితే సూపర్ ఉంది, బాగా చేసిన ఈరోజు. ఇక్కడ తర్వాత పెట్టినందుకే ఏమో మరి తెలియదు, టేస్ట్ ఎక్కువ ఉంది. మీరు చెప్పండి, టేస్ట్ బాగుంటుందా పొయ్యి మీద చేసుకుంటే? రేపు చికెన్ చేసుకుందాం బాగా, ఇప్పుడు బాగుంటుంది చెట్టు. ఆ చెట్టు మామిడికాయనే తెంపిన. ముసిల్లాన్ని లెక్కున్నానులే నేను నిజంగా. ఓకే బాయ్, తినాలి ఇంకా. ఆ చెట్టు చుట్టూ చెట్లు ఉంటాయి మా ఇంటి దగ్గర, చుట్టూ చెట్లు ఉన్నాయి కాబట్టి ఇంట్లో వేడింది కాబట్టి ఇక్కడ పెట్టా. బాయ్ అందరికీ. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ బయట బయటనే ఉంటాయి ఎక్కువ శాతం. ఇంకేంటంటే రేపు చికెన్ చేద్దాం, చికెన్ చేయాలనుకుంటున్నా. చేద్దాం రేపు చికెను రాయి సంగటి కుమ్ముదాం రేపు, సరేనా? బాయ్.